వేణుగోపాల స్వామి.
హలో, చెప్పండి సార్.
ఇది 800 సంవత్సరాలకు ముందు
చెప్పండి.
నిర్మించినటువంటి గుడి. ఇది బాగా పాడుపడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి ఈ ఆలత్తూరు గుడిని, కలికిరి గుడిని రెండుని మన దేవస్థానంలో చేర్చమంటే అప్పుడున్న చైర్మన్ మన వైవి సుబ్బారెడ్డి గారి యొక్క ఫస్ట్ బోర్డు మీటింగ్లోనే రెండు శాంక్షన్ చేయడం కూడా జరిగింది.
చెప్తాను, చెప్పేది.
దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలంతా కూడా శాంక్షన్ చేశారు. ఇది బాగా దినదినాభివృద్ధి అవుతుంది. ఇటు చూస్తే ఇవంతా కొత్తగా నిర్మించింది ఇప్పుడు. కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు మేము రుణపడి ఉన్నాము ఈ గ్రామస్తులందరూ కూడా. మళ్ళీ ఇప్పుడు వచ్చిన చైర్మన్ గారు, ఈఓ గారు, ఇప్పుడుండే ఈఓ గారు కూడా దీనికి ఎంతో సపోర్ట్ చేశారు, ధర్మారెడ్డి గారు. ఇప్పుడు మా చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారిని కూడా ఈ గ్రామాన్ని మళ్ళీ ఒక తూరి విజిట్ చేయమని కోరుతాను. దీనికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇది చిన్నప్పటి నుంచి నేను తిరిగిన గ్రామం ఇది ఆలత్తూరు. ఈ గ్రామం దినదినాభివృద్ధి. ఇక్కడ టూరిజం సెంటర్ కూడా ఈరోజు మనం కార్వేటి నగర్లో రాజులు పరిపాలించినటువంటి ఆ రాజుల యొక్క సంస్థానానికి సంబంధించిన బిల్డింగ్లంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మన ఎండి గారు కన్నబాబు గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, నిజంగా వారికి కూడా రజత్ భార్గవ గారికి కూడా నేను ఆ డిపార్ట్మెంట్ పైన thanks చెప్తూ, ఈరోజు డైరెక్టర్ అయినటువంటి
రమణ ప్రసాద్.
రమణ ప్రసాద్ గారు, ఏడీ గారు కూడా వచ్చి చూడటం జరిగింది. మళ్ళీ జగనన్నతో మాట్లాడి కార్వేటి నగర్ టూరిజం సెంటర్కు మనకు సహకరించినటువంటి టూరిజం మినిస్టర్ రోజమ్మ గారికి, అన్ని రకాలుగా సహకారాలు అందిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి, మిథున్ గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. ఇది దినదినాభివృద్ధి కావాలి. ఇటువంటి దేవాలయాలు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నా నియోజకవర్గంలోనే ఇది ఆలత్తూరు ఒకటి దేవస్థానంలో చేర్చింది కాబట్టి ఆలత్తూరు ఒకటి, అదేవిధంగా కలికిరి పెనుమూరులో కలికిరికొండ, అదేవిధంగా మనకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అదేవిధంగా నీరాజన మండపం కార్వేటి నగర్లో ఇవన్నీ కూడా దేవస్థానంలో చేర్చడం జరిగింది. ఎండోమెంట్ ద్వారా 1 కోటి రూపాయలు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కూడా పూర్తిగా నిర్మించడం జరిగింది. అక్కడ సర్పంచ్గా ఉన్న అక్కడ మన ఆలయానికి చైర్మన్ అయినటువంటి కేశవరెడ్డి, ఆయన కొడుకు సర్పంచి ధనంజయరాజు కానీ, ఆడ ఎంపీపీ కానీ, కార్వేటి నగర్ అందరి సహకారంతో ఈ పనులంతా చేస్తున్నాము. ఇది కాకుండా ఎండోమెంట్లో 22 గుళ్ళు శాంక్షన్ చేసినాము. పాలసముద్రంలో మఠంలోనే శివుని గుడి, అది కూడా 800 సంవత్సరాలకు ముందు, అది కూడా బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. అదేవిధంగా మనకు ఈ కొటారువేడిది అదేవిధంగా అది కూడా 800 సంవత్సరాలకు ముందువే. మళ్ళీ కనుగొండరాయుడి గుడి అని మన జీడీ నెల్లూరు కూడా మంచి అభివృద్ధిలో పోతూ ఉంది. వీటికన్నీ కలిసి 23-24 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ప్రతి గుడి కూడా ముందుకు తీసుకుని పోతున్నది.
గంగమ్మ గుడి, గంగమ్మ గుడి, గంగమ్మ గుడి, గంగమ్మ గుడి,
గంగమ్మ గుడి ఫస్ట్ మన ఎస్ఆర్పురంలో ఆరిమాకుల గంగమ్మ గుడి అని దానికి కూడా 2.75 కోట్లు శాంక్షన్ చేసి అది కూడా వర్క్ జరుగుతూ ఉండేది.
ఆరిమాకులు.
మళ్ళీ ఎండోమెంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఉండే గ్రామాలకి దాదాపు 85 గ్రామాలకి మన గుళ్ళు ఏర్పాటు చేసినాము.
శ్రీవాణి ట్రస్ట్.
శ్రీవాణి ట్రస్ట్ కింద దానికి తగినటువంటి కమిషనర్ గారు సత్యనారాయణ గారికి, అదేవిధంగా ముందు మనం మంత్రి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రి కొట్టు సత్యనారాయణ గారికి ప్రత్యేక అభినందనలు చెప్పిన వాళ్ళు కూడా జగనన్న యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళకి చెప్పినప్పుడు జగనన్న యొక్క ఆదేశాలతో వాళ్ళు శాంక్షన్ చేశారు. ఎందుకంటే ఒక హిందూ మతాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద ఆశలతో డెవలప్ చేస్తూ హిందువుల యొక్క మనోభావాన్ని ఇంకా పెంచే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక వందనాలు. గుడులు నిర్మిస్తున్నటువంటి డిపార్ట్మెంట్కి, జగనన్నకి, దీనికి సహకరించినటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.